మోషే కొండ మీద ఉన్నారు, కానీ దేవుడు మోషేతో చెప్తున్నారు. అంటే వారు చేస్తున్న వాటిని, వారు ఏదైతే మోషేతో దేవుడు మాట్లాడుతున్నారు, కానీ కింద ఇస్రాయేల్ ప్రజలు ఏం చేస్తున్నారో దేవుడు వారిని చూస్తూ ఉన్నారు. నిర్గమకాండము 32వ అధ్యాయము 7, 8, 9 వచనాలు. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నువ్వు దిగి వెళ్ళుము, ఐగుప్తులో నుండి నువ్వు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలులు అర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడని ఇదే అని చెప్పుకొనురనెను. 9వ వచనం మనం చూద్దామండి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచుచున్నాను, ఇదిగో వారు లోబడ నొల్లని ప్రజలు. నేను వారిని చూస్తా ఉన్నాను. ఎలా చూస్తున్నానో తెలుసా? వారు ఒక మనిషిలాగా కనిపిస్తున్నారు, వారి యొక్క హృదయం కూడా నాకు స్పష్టంగా కనపడుతుంది.